సీఎం రేవంత్ రెడ్డి ట్రాప్లో బీఆర్ఎస్ పడిందని ఎట్టకేలకు గ్రహించినట్లు ఉంది. ఆదివారం అందుబాటులో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కీలక నేతలతో ఫామ్ హౌస్లో కేసీఆర్ సమావేశమై ఈ విషయంపై చర్చించారని, రేవంత్ ట్రాప్లో పడకుండా రాజకీయంగా ముందుకు వెళ్లాలని నేతలకు హితబోధ చేసినట్లుగా తెలుస్తోంది. ఇటీవలి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలతో బీఆర్ఎస్కు ఏమాత్రం లాభం జరగకపోగా కౌశిక్ కామెంట్స్తో బీఆర్ఎస్పై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. అరికపూడి గాంధీని అవమానించి బీఆర్ఎస్ కొత్త సమస్య కొని తెచ్చుకున్నట్లయింది. దీంతో ఈ సమస్య నుంచి బయటపడేందుకు బీఆర్ఎస్ తెగగింజుకుంది. ఇదంతా రేవంత్ రెడ్డి కుట్ర అంటూ కథలు అల్లినా అప్పటికే బీఆర్ఎస్కు జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అలాగే సర్కారుపై పలు అంశాల వారీగా దీక్షలు చేపట్టాలని నిర్ణయించగా కౌశిక్ రెడ్డి, అరికపూడి గాంధీ వివాదంతో ఇవన్నీ డైవర్ట్ అయ్యాయి. దీంతో ఈ విషయాన్ని కేసీఆర్ గ్రహించినట్లు ఉన్నారు. అందుకే కౌశిక్ రెడ్డి వివాదానికి ఇక ఫుల్ స్టాప్ పెట్టాలని, రేవంత్ రెచ్చగొట్టగానే రెచ్చిపోవద్దని క్లాస్ తీసుకున్నట్టు తెలుస్తోంది. రేవంత్ వ్యూహాత్మకంగా ట్రాప్ చేస్తున్నాడని, అందులో చిక్కుకోకుండా ప్రజా సమస్యలను లేవనెత్తాలని సూచించినట్లు సమాచారం.